శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి vruschika rasi. ఈ యొక్క vruschika rasi జాతకులకు ప్రస్తుత కాలంలో ప్రతి పనిలో కూడా కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ ప్రత్యేక శ్రద్ధతో చేస్తున్న ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని కూడా గమనించగలరు. ప్రత్యేకంగా చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచార ఫలితంగా విద్యార్థులకు దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలత లభిస్తుంది. విద్యార్థులు కంప్యూటర్ రంగానికి సంబంధించిన అంశాలలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. పంచమ స్థానంలో శని సంచారం జరుగుతున్న క్రమంలో విద్యార్థులకు స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు అవకాశాలు లభిస్తాయి. ప్రత్యేకంగా ఉద్యోగంలో మార్పు చెందాలనుకున్న వారికి, మార్పు కోరుకునే వారికి స్థానచలన బదిలీలకు ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందుతారు. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచరించే క్రమంలో కొంత ఆటుపోట్లు, ఇబ్బందులు ప్రతి పనిలో కూడా ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది. కార్యదీక్షా పరులయ్యి ప్రత్యేక శ్రద్ధతో ప్రతి పనిని ప్రయత్నం చేయాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు సంచరిస్తూ భాగ్యస్థానంలోకి మారుతున్న క్రమంలో మొదట ప్రారంభ కాలంలో ఈ మాసంలో కొంత ఖర్చులు ఎదురైనప్పటికీ వారం మధ్యలో నెల మధ్య నుంచి తదుపరి అంతా శుభం కలుగుతుంది. శుభ కార్యక్రమాలు చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రత్యేకంగా తండ్రి గారి సలహా మేరకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా తప్పక సత్ఫలితాలు పొందుతారు. ఉద్యోగ జీవితంలో ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది అన్న సత్యాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రవిబుధులు రాజ్యస్థానంలో సంచరించే క్రమంలో రాజకీయ నాయకులకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రజలు మీ యొక్క సేవను గుర్తించి పదవీ యోగ్యతకు దోహదపడతారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా లాభస్థానంలో కుజగ్రహ సంచారం చేత ఎప్పటి నుంచో జీవిత ఆశయంగా గృహయోగం కొనాలని కొనలేక బాధపడుతున్న వారికి చక్కని గృహయోగ లాభాన్ని పొందేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో మనసులో ఒక సంకల్పంతో కులదేవత దర్శనం చేసి మనసులో ఏ సంకల్పం కోరుకున్నా అది తప్పక గృహ సంబంధమైన పనుల్లో విజయాన్ని పొందడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ అష్టమ స్థానంలో సంచరిస్తున్న గురువు మరియు శుక్రగ్రహ సంచారానికి సంకేతంగా గురుగ్రహ సంబంధమైన ఆలయ సందర్శనము, అదేవిధంగా శుక్రునికి ప్రత్యధి దేవతగా అమ్మవారి ఆలయాన్ని సందర్శించి మీ మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ప్రత్యేకంగా గురువారం నాడు శనగలు దానం ఇవ్వడము, పసుపు రంగు వస్త్రం బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే మీరు చేయబోతున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రత్యేకమైన పదవి యోగ్యతకు సంబంధించి అమ్మవారి ఆలయంలో 6 దానిమ్మ పళ్ళను అమ్మవారికి సమర్పించి కోరిక కోరుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితాన్ని పొందండి. తదుపరి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు లగ్న చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న క్రమంలో కళ్యాణ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. కళ్యాణ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మంచి రూపవంతులు, గుణవంతులు, ధనవంతులు అయిన వాళ్ళు జీవిత భాగస్వామిగా లభిస్తారు. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్యోన్య దాంపత్య ఏర్పడడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో కొంత ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. చతుర్థ స్థానంలో శని సంచారం చేత విద్యార్థి దశలో ఉన్న వారికి ఎంతో శ్రద్ధ అవసరం అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అష్టమ స్థానంలో సంచరించబోతున్న శుక్రుడు మరియు రవిబుధుల సంచార ఫలితంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. ఈ యొక్క మాసం మధ్యలో అంటే 15వ రోజు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా ఎదగడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆలోచనలు వ్యాపార రీత్యా మంచి జీవితంలో స్థిరపడడానికి ఎంతో దోహదపడతాయన్న సత్యాన్ని తెలుసుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రణాళికలన్నీ ఈ మాసంలో 15వ రోజు తర్వాత నుంచి ప్రారంభించడం తప్పనిసరి. ప్రత్యేకంగా రాజ్యస్థానంలో కుజగ్రహ సంచారం చేత రాజకీయ నాయకులకు పదవీ యోగ్యతకు అత్యద్భుతమైన కాలంగా ఎలా అయితే మనం తెలుసుకుంటున్నామో, గృహ సంబంధ రీత్యా మీరు గృహం కొనుగోలు చేయాలనుకున్న వారికి తప్పకుండా మంచి ధర, మీకు అనుకూలమైన ధరలో గృహయోగం లభిస్తుంది. అదేవిధంగా కొనుగోలు, అమ్మకాలు వ్యాపారంలో ఉన్న వర్తకులకు, వ్యాపారస్తులకు భూ సంబంధమైన లాభాన్ని పొందడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్న గురుగ్రహ సంచారానికి ప్రత్యేకంగా రవి బుధుల సంచార ఫలితంగా సూర్య భగవంతుని ఆరాధించడము, ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ మరియు గురుగ్రహ చరిత్ర పారాయణ, వీటిల్లో తప్పక శుభ ఫలితాలు ఇవన్నీ కూడా మీకు తప్పకుండా శుభ ఫలితాలు అందిస్తాయని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించి భగవద్ అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందండి. తదుపరి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది. ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు గనక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు. ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రుల మాట జవదాటరాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా 1, 6, 12 శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చును నియంత్రించుకునే విషయంలో కడు జాగ్రత్తలు పాటించండి. రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగభంగ కారకుడు అవుతాడు. కాబట్టి ముఖ్యమైన విషయాలను ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి 15 రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భూ సంబంధమైన వర్తకులకు, వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన విషయాలలో ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం, కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది. ధన సంబంధమైన విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యధి దేవత అయిన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యధి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి, పూజించండి. ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 21 సార్లు పఠించండి. మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతి శీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆచరించండి, గొప్ప జీవితంలో స్థిరపడండి.